ఓం సాయిరామ్. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగి రాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఆ సాయినాథుని దయ వల్ల మీరందరూ బాగుండాలి, అందులో నేనుండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలానే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి చూడడానికైతే ట్రై చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో మీ మీ మనసులో ఉన్న వ్యక్తికి నిజంగా మీ మీద ప్రేమ ఉందా, I mean మీ మనసులో ఉన్న వ్యక్తి నిజంగానే మీ మీద ప్రేమతో ఉన్నారా లేదా అనేది మనం ఈ వీడియోలో చూద్దాము. అలానే పర్సనల్ రీడింగ్ గురించి మీతో చెప్దాం అనుకుంటున్నానండి. చాలామంది కూడా కాల్స్ చేస్తారు, మెసేజెస్ పెడుతున్నారనమాట. సో రీడింగ్ కాస్ట్ ఎంత అని అడుగుతారు. నేను కాస్ట్ చెప్పిన తర్వాత వాళ్ళకి ఓకే అనిపిస్తే రీడింగ్స్ తీసుకోవాలి, లేదు కాస్ట్ వాళ్ళు పెట్టలేము అని అనుకున్నప్పుడు సైలెంట్గా పక్కకి వెళ్ళిపోవాలి. లేదా ఇన్ కేస్ మా ప్రాబ్లం ఇది, మా ఇంత నేను పే చేయగలనని వాళ్ళు చెప్పితే మనకి ఎస్ are no అనేది మనం చెప్తాము. సో వాళ్ళ ప్రాబ్లం అంతా మనకి చెప్పేసి తర్వాత మనము వాళ్ళకి రియాక్ట్ అయ్యేసి వాళ్ళతో కొంతసేపు చాట్ చేశాక మేము ఇప్పుడు పే చేస్తాము అని చెప్తారు. సో తర్వాత ఇంకా పే చేయట్లేదన్నమాట. సరే వీళ్ళు ఇంకా వేరే వాళ్ళకి ఆ టైం మనం వేరే వాళ్ళకి ఇస్తాం కదా, సో వాళ్ళకి చెప్పలేం వీళ్ళకి చెప్పలేం కదా. సో వీళ్ళ వల్ల ఏంటంటే వాళ్ళకున్న ప్రాబ్లమ్ని కూడా మనము సాల్వ్ చేయలేం కదా ఫ్రెండ్స్. సో ఎవరికైనా సరే నిజంగానే రీడింగ్స్ కావాలి, మేము మనీ పే చేసి రీడింగ్స్ తీసుకోగలము అనేసి అనిపించిన వాళ్ళు మాత్రమే ఈ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. అలానే ఒకవేళ ఫోన్ లిఫ్ట్ చేయకపోతే ఫోన్స్ చేస్తూనే ఉన్నారనమాట. కనీసం ఒక ఫైవ్ సిక్స్ టైమ్స్ కూడా చేస్తున్నారు. అలా చేయకండి, ఎందుకంటే అలా ఫోన్ చేయడం వల్ల ఫ్యామిలీ పర్సన్స్ కదా, మేము ఇంట్లో వర్క్స్ అన్నీ ఉంటాయి కదా, అన్నీ చూసుకోవాలి, మీకు ఆన్సర్ చేయాలి. సో మ్యాక్సిమం మెసేజే చేయండి. ఎవరైనా సరే మెసేజ్ చేయని వాళ్ళు కాల్ ఒకసారి చేసి ఊరుకుండండి, మళ్ళీ నేను ఫ్రీ అయినప్పుడు నేనే మీకు రిప్లై ఇస్తాను. పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకున్న వాళ్ళైతే నాకు స్క్రీన్ మీద నెంబర్ ఉంది కదండి, దానికి కాంటాక్ట్ అవ్వండి. సో పర్సనల్ రీడింగ్స్ ఛార్జబుల్ అండి, ఫ్రీగా చెయ్యము. సో మీ ప్రాబ్లమ్స్ ఏంటి అనేది చెప్పి మాతో చెప్తే మేము ఛార్జెస్ డీటెయిల్స్ అంతా కూడా మేము వాట్సాప్లో చెప్తామన్నమాట. సో నిజంగానే మీకు అవసరం ఉంటేనే కాంటాక్ట్ అవ్వండి. సో ఇంకొక కొంతమంది ఏంటి అంటే మొత్తము క్లారిటీ ఇచ్చిన తర్వాత మేము ఇప్పుడు పే చేస్తున్నాము అనేసి అంటారు, తర్వాత సైలెంట్ అయిపోతారు. సో దానివల్ల ఏంటంటే మన మళ్ళీ మనం పే చేస్తున్నారా లేదని వాళ్ళని అడగాలి అంటే బాగోదు, పక్కన వాళ్ళకి ఆ టైం ఇవ్వలేము. ఒకవేళ వాళ్ళకి ఇచ్చేస్తే వీళ్ళు మేము చెప్పాం కదా అంటే బాగోదు కదా. సో అందుకని నేను పర్టికులర్గా చెప్తున్నాను అనమాట. ఒక్కసారి రీడింగ్ మేము తీసుకుంటాము, మనీ పే చేయగలము అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా పే చేసేసి తర్వాత మీ ప్రాబ్లం అంతా కూడా మాకు చెప్తే మేము సాల్వ్ చేస్తామండి. I mean మేము రీడింగ్ అయితే ఇస్తాము. ఇదండి. సో ఈరోజు వీడియోలో వచ్చేసి మీ మనసులో ఉన్న వ్యక్తి నిజంగానే మీ మీద ప్రేమతో ఉన్నారా లేదా ఇంకేమైనా ఆశించున్నారా, ఇవన్నీ కూడా చూద్దాము. ఎందుకంటే నాకు రీడింగ్స్ తీసుకునే వాళ్ళు చాలా వరకు ఇలాంటి క్వశ్చన్సే అడుగుతున్నారు. సో దీని మీద ఒక రీడింగ్ చేద్దామని చెప్పి అనుకున్నానండి. అండ్ ఇంకొక విషయం ఏంటంటే ఇది జనరల్ రీడింగ్ అండి. ప్రతి ఒక్కరికి కనెక్ట్ అవ్వదండి, కొంతమందికే కనెక్ట్ అవుతుంది. ఎవరి ఎనర్జీస్ అయితే మనకు కనెక్ట్ అవుతాయో వాళ్ళకి మాత్రమే ఇది కనెక్ట్ అవుతుంది. సో వాళ్ళకి వర్క్ అవుతుంది అనమాట. సో ఖచ్చితంగా మీకు కనెక్ట్ అవ్వాలి అంటే హండ్రెడ్ పర్సెంట్ పర్సనల్ రీడింగ్ అయితే కంపల్సరీ అండి. సో మీ మనసులో ఉన్న ఈ వ్యక్తి ఎవరైతే ఉన్నారో వీళ్ళకి మీ మీద నిజంగానే ప్రేమ ఉందండి. అదే ప్రేమతో పాటు పొసెసివ్నెస్, జెలసీ ఇవన్నీ కూడా ఉన్నాయన్నమాట. ఏంటి అంటే వీళ్ళు వీళ్ళకి మీ నుండి తీసుకునే ప్రేమ చాలా ఇష్టము. సో మీరు ప్రేమ వాళ్ళకి ఇస్తున్నప్పుడు ప్రేమైనా ఇష్టమైనా లేకుంటే అది ఏదైనా సరే మీ నుండి వీళ్ళు తీసుకుంటారు. కానీ వాళ్ళ నుండి మీకు ఇవ్వడానికి కొంచెం ఆలోచిస్తారు. ఆలోచిస్తారు అంటే ఎలా ఎక్స్ప్రెస్ చేయాలి, ఎలా ఇవ్వాలి అనేది వాళ్ళకి తెలియదు అనమాట. అంతేగాని వాళ్ళకి మీ మీద ప్రేమ లేకపోవడం కాదు, చాలా ప్రేమ ఉందన్నమాట. ఒకవేళ వీళ్ళు కానీ మీకు లాంగ్ డిస్టెన్స్లో ఉంటే, I mean ఎక్కడైనా వేరే అదర్ స్టేట్లో అలా ఉంటే మాత్రం ఖచ్చితంగా మీ దగ్గరికి రావాలని కూడా అనుకుంటూ ఉన్నారు. అండ్ ఇక్కడ ఇంకొక విషయం ఏంటి అంటే మీరు కాంటాక్ట్లోనే ఉన్నారండి. ఇన్ కేస్ ఎవరైనా సరే నో కాంటాక్ట్లో అలా ఉండి, I mean కాంటాక్ట్లో ఉన్న ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉన్న కొంతమంది ఏంటంటే వాళ్ళ ఫీలింగ్స్ కానీ వాళ్ళ ఇష్టాన్ని కానీ ఎక్స్ప్రెస్ చేయలేరు కదా. సో ఆ టైప్ అనమాట మీ మీ పర్సను. కానీ వీళ్ళు ఎందుకో ఈ రిలేషన్షిప్లో భయపడుతున్నారండి. ఈ కార్డ్ నాకు నిన్న కూడా వచ్చింది, మళ్ళీ వచ్చింది. సో వీళ్ళ భయానికి ఒకటి, మీరు ఇంత ప్రేమను చూపిస్తున్నారు కదా, ఈ ప్రేమ లైఫ్ లాంగ్ ఉంటుందా లేకుంటే నన్ను ఏమైనా చీటింగ్ చేస్తారా అన్న భయం కూడా వీళ్ళల్లో ఉంది. అలానే మీ ప్రేమ వాళ్ళకి మాత్రమే ఇస్తే వాళ్ళు హ్యాపీ ఫీల్ అవుతారు. ఇన్ కేస్ మీరు ఇంకొకరితో మాట్లాడినా, లేక మీ ప్రేమ ఇంకొకరికి ఇచ్చినా, లేదా ఇంకొకరితో మీరు క్లోజ్గా ఉన్నా, సో మీరు ఇంకొకరితో హ్యాపీగా ఉన్నా వీళ్ళు అస్సలు చూడలేరండి. చాలా జెలసీ ఫీల్ అవుతారు, చాలా పొసెసివ్నెస్గా ఉంటారనమాట. ఎందుకంటే ఎక్కడ మీరు వాళ్ళకు దూరం అయిపోతారో అని చెప్పి. అలానే వీళ్ళైతే మీతో ఒక హ్యాపీ రిలేషన్షిప్ని కోరుకుంటున్నారండి. ఒక మంచి ఫ్యామిలీని కూడా వీళ్ళు ఊహించుకుంటున్నారనమాట. ఇన్ కేస్ మీరు మ్యారీడ్ అయిన వాళ్ళైతే సో వీళ్ళైతే మీతో లైఫ్ లాంగ్ ఉంటారండి. అన్మ్యారీడ్ అయ్యేసి అలా ఉంటారు కదా, వీళ్ళైతే ఖచ్చితంగా మీ మీతో ఒక మంచి ఫ్యామిలీని, మంచి రిలేషన్షిప్ని వీళ్ళైతే కోరుకుంటున్నారు. సో ఈ వ్యక్తి ఏంటంటే చాలా స్టెబన్ పర్సన్ అనమాట. అంటే ఒకసారి మాట ఇచ్చితే తప్పడు తప్పడు. సామాన్యంగా కమిట్మెంట్స్ అయితే ఇచ్చేవాళ్ళు కాదు, ఇచ్చితే మాత్రం తప్పరండి, దానికి స్టిక్ అయిపోయి ఉంటారు. బట్ ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఈ పర్సన్ ఏంటంటే మీతో నిజంగానే మీ మీద ప్రేమతోనే మీతో ఉన్నారు. మీరు ఇచ్చే ప్రేమను కూడా వాళ్ళు మనస్ఫూర్తిగానే తీసుకుంటున్నారు. అలానే వాళ్ళ ప్రేమను కూడా మీకు ఇవ్వాలని అనుకుంటున్నారు. కానీ ఎందుకో తెలియదు కానీ కొంచెం కన్ఫ్యూజన్ స్థితిలో ఉన్నారండి. అది మీ మధ్య జరిగిన సిచ్యువేషన్స్ కావచ్చు, లేదా ఫ్యామిలీ ఇష్యూస్ కావచ్చు. ఇన్ కేస్ ఒకవేళ థర్డ్ పార్టీ ఉంటే మాత్రము ఇటా అటా అని చెప్పి తేల్చుకోలేక అలా ఉండొచ్చు అనమాట. వీళ్ళు మీకోసం, మీ ప్రేమ కోసము కొంచెం ఎఫర్ట్స్ అయితే పెట్టారండి. సో ఎలాగైనా సరే మీ దగ్గర మీ దగ్గరే ఉండాలి ఇలా అనుకున్నారు. కానీ చాలా భయపడుతున్నారనమాట. సో ఆ భయం ఏంటి, ఎందుకు అనేది నిన్న వీడియోలో కూడా నేను చెప్పాను. మీరు మాట్లాడుకొని ఒక అండర్స్టాండింగ్కి రండి అనేసి. కానీ తను ఏదో కొంచెం మోసం జరిగింది అంటే బ్యాక్ బిచ్చింగ్ జరిగింది అన్నట్లు ఫీల్ అయిపోతున్నారు. అది కూడా మీరు క్లారిటీ అయితే తీసుకోండి. మామూలుగా ఈ రీడింగ్ ప్రకారం మనం ఏం తెలుసుకోవాలి అన్న అనుకున్నామంటే ఆ వ్యక్తి మీతో ఉన్నా లేకపోయినా, ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉన్నా, లేకుంటే ఇంకా దూరంగా ఉండి మీ మీద మీ మధ్య అస్సలు కమ్యూనికేషన్ కానీ కాంటాక్ట్స్ కానీ ఏమీ లేకున్నా ఉన్నా సరే, లేదా మీరు మాట్లాడుకుంటూ ఉన్నా సరే, ఎలా ఉన్నా సరే, ఇది ఏ రిలేషన్షిప్ అయినా సరే వాళ్ళకైతే మీ మీద ప్రేమ ఉంది. నిజంగానే వాళ్ళు మీతో ప్రేమతోనే ఉన్నారు. మీరు ఇంకొకరికి సొంతమైన, ఇంకొకరితో మాట్లాడినా, ఇంకొకరికి ఇంపార్టెన్స్ ఇచ్చినా అస్సలు తట్టుకోలేరండి. ఎంతసేపటికి వీళ్ళు మీ నుండి ప్రేమని ఆశిస్తారు కానీ వాళ్ళ నుండి ఇవ్వడానికి కొంచెం ఆలోచిస్తారు. ఆలోచిస్తారు అంటే ఎలా ఎక్స్ప్రెస్ చెయ్యాలో తెలియక ఆలోచిస్తారు, అంతేగాని ప్రేమ అయితే లేక కాదండి. సో ఎందుకో చాలా కన్ఫ్యూజ్ అయిపోతున్నారు అనమాట ఈ పర్సన్. అంటే ఎటు తేల్చుకోలేకనున్నారు. నాకు తెలిసి ఈ పర్సన్ లైఫ్లో ఒకవేళ థర్డ్ పార్టీ, అది ఏదైనా కావచ్చండి, ఒక రొమాంటిక్ రిలేషన్షిపే కాదండి. థర్డ్ పార్టీ అన్న వెంటనే పెళ్ళైన వాళ్ళకి వాళ్ళ లవరు లేకుంటే రిలేషన్షిప్ సంథింగ్ సంథింగ్ అనుకుంటారు. అదేది కాదండి. ఒకవేళ వర్క్ టెన్షన్ కావచ్చు, లేదా ఫ్యామిలీ కావచ్చు, లేదా ఇంకా ఏదైనా అదర్ ఇష్యూస్ అయినా కావచ్చు. కొంతమందికి ఏంటంటే బిజినెస్ చాలా ఇష్టం ఉంటుంది, కొంతమందికి జాబ్ చాలా ఇష్టం ఉంటుంది, కొంతమందికి వాళ్ళ ఫ్యామిలీ చాలా ఇష్టం ఉంటుంది. సో ఇలా ఇలా వాటికి అండ్ మిమ్మల్ని ఈ రెండింటిని తేల్చుకోలేక కొంచెం క్రాస్ రోడ్లో ఉన్నారు. బట్ ఏది నిజం, ఏది అబద్ధం, ఏది నేను తీసుకోవాలి అనే అని తెలియక కన్ఫ్యూజన్లో కూడా ఉన్నారని చెప్పొచ్చు అనమాట. కానీ భయం అయితే ఉందండి ఈ వ్యక్తికి. ఆ భయం ఎందుకు అనేది మీరు తెలుసుకోండి. ఒకటి, ఈ వ్యక్తికి ఈ వ్యక్తిని మీరు ఎక్కడ మోసం చేస్తారో అన్న భయం ఉంది ఈ వ్యక్తికి. ఇదేంటంటే మ్యాక్సిమం ఇది కాంటాక్ట్లో ఉన్న వాళ్ళకేనండి. వాళ్ళ ఫీలింగ్స్ ఎక్స్ప్రెస్ చేయలేకుండా ఉంటారు కదా, అంటే ఇష్టం ఉంది లేదు ఇలా చెప్పకుండా చెప్పలేకుండా ఉంటారు కదా. సో వాళ్ళకే మ్యాక్సిమం కనెక్ట్ అవుతుందన్నమాట ఈ రీడింగ్. అండ్ I hope మీ అందరికి కూడా ఈ రీడింగ్ అర్థమైందని అనుకుంటున్నాను. నేను మళ్ళీ ఒక మంచి రీడింగ్తో వస్తానండి. జై సాయిరామ్.